Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం టాప్ కటింగ్ అయితే నేర్చుకుందామండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే నేను ఈ టాప్ మెజర్మెంట్స్తో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను 2 మీటర్లు. దీన్ని డైరెక్ట్గా మనం ఆది టాప్ పరిచి కట్ చేయకుండా కొలతలతో ఎలా పెట్టుకోవాలనేది నేర్చుకుందాము. మనకు ముందుగా పొడవు ఎంత ఉందో చూసుకొని దానికి 2 ఇంచులు తక్కువ లైనింగ్ అయితే పొడవు పెట్టుకోవాలి. మన టాప్ మెజర్మెంట్ అయితే 40 ఇంచెస్ అనుకోండి, 38 ఇంచెస్ లైనింగ్ పెట్టుకోవాలండి. ఇక్కడ నెక్ లూజ్ వచ్చేసి 2.5 మార్క్ చేస్తున్నాను. తర్వాత రిమైనింగ్ షోల్డర్, ఇక్కడ రిమైనింగ్ షోల్డర్ వచ్చేసి నేను 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. అంటే ఇక్కడ మీకు బ్లౌజులకు చెప్పినట్టు వివరంగా చెప్తున్నాను. టాప్స్ ఎప్పుడూ కానీ మనము షోల్డర్స్ ఎంత పెట్టుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ డీప్ నెక్ పెట్టుకునే పని అయితే కనుక మీరు షోల్డర్స్ అనేవి 5 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే డీప్ నెక్ అంటే బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ వరకు పెట్టుకుంటారు చాలామంది. అలా డీప్ వచ్చేసరికి మనకి 8 ఇంచెస్ 8.5 వరకు వచ్చేసరికి షోల్డర్స్ 5 ఇంచెస్ పెట్టుకుంటే, నేను చెప్పేది డ్రెస్ టాపే అండి కటింగ్, దానికి మనం షోల్డర్స్ కరెక్ట్గా 5.5 5 ఇంచుల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు డీప్ నెక్ వచ్చేసరికి షోల్డర్స్ జారిపోతాయి, అలాగే చంక దగ్గర ఫోల్డింగ్స్ వస్తాయి. అలా రాకుండా మనము అలాగే నెక్ లూజ్ ఎలా అయితే పెట్టుకుంటామో రిమైనింగ్ షోల్డర్ కూడా ఇలాగే విడిగా పెట్టుకోవాలి. నెక్ లూజ్ ఒకటి, రిమైనింగ్ షోల్డర్ ఒకటి. అలాగే సేమ్ యాజ్ it ఈస్గా మనం బ్లౌజ్కి తీసుకున్నట్టే చంక డౌన్ బాక్స్ అనేది కావాలి. ఎంతైతే షోల్డర్ పెట్టామో టోటల్గా షోల్డర్ 5.5 కదా, అలాగే టోటల్ షోల్డర్ లెంతే మనం బాక్స్ లెంత్ పెట్టుకోవాలండి. ఆర్మ్ డౌన్ బాక్స్ లెంత్ ఇక్కడ నేను 5.5 పెట్టాను. తర్వాత 5.5 మార్క్ చేసిన తర్వాత చెస్ట్ లూజ్ మార్క్ చేశాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ 8.5 వరకు మార్క్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మనకి నడుము మార్క్ చేస్తున్నాను. మీరు చూస్తుంది ఇప్పుడు నడుము అండి. చంక డౌన్ నుంచి 6 ఇంచుల డిస్టెన్స్ తీసుకున్నాను. అక్కడి నుంచి నడుము ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తక్కువ చేశానంటే 8 ఇంచుల వరకు నడుము తీసుకున్నాను. ఇదిగోండి చెస్ట్ లూజ్ 8.5, నడుము వచ్చేసి 8 ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాను. అంటే నడుముకి చెస్ట్కి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళ సైజుకి అయితే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది, లేదా 1 ఇంచ్ వరకు ఉంటుంది. నేను ఇక్కడైతే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ పెడుతున్నాను. మళ్ళీ నడుము దగ్గర నుంచి మీరు చూస్తున్నారు కదా, వివరంగా అయితే నేను చూపిస్తున్నానండి. నడుముకి మధ్య మళ్ళీ సీటు దగ్గర ఎంత డిస్టెన్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే 6.5 నడుము దగ్గర నుంచి చంక దగ్గర నుంచి నడుము వరకు 6.5 డిస్టెన్స్ తీసుకోండి. అలాగే నడుము దగ్గర నుంచి సీట్ వరకు 6.5, టోటల్గా ఇక్కడ 13 ఇంచుల వరకు డిస్టెన్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. సీటు మనం చెస్ట్ లూజ్ ఎంత తీసుకుంటామో దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ, అంటే చెస్ట్ లూజ్ నేను 8.5 తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సీట్ లెంత్ సీట్ విడ్త్ వచ్చేసి 9 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్గా ఇక్కడ టాప్ మెజర్మెంట్లో మనము కింద పన్నా విడ్త్ ఉంటుంది కదా, ఆ విడ్త్ ఎంత ఉందో చూడండి స్టిచ్చింగ్ది. ఆ విడ్త్ ఎంత ఉందో కరెక్ట్గా సగం చేసి మార్క్ చేసి పెట్టేసి తర్వాత మీరు టోటల్గా మార్క్ చేసిన కొలతలు పక్కనే ఖర్చు పెడతారు కదా, అలాగే ఈ విడ్త్ దగ్గర కూడా 2 ఇంచులు ఖర్చు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మనం మార్క్ చేసుకున్న కొలతలన్నీ ఇలా కలుపుతూ రావాలి స్కేల్ తీసుకొని. ఇక్కడ ఈజీ ప్యాటర్న్లో అయితే నేను చూపిస్తున్నాను, ఎలాగైతే చూపిస్తున్నాను వీడియోలో అదే ప్యాటర్న్లో మీరు నేర్చుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. సింపుల్గా మీకు ఇంత కష్టం లేకుండా మనం ఆది మెజర్మెంట్ పెట్టుకుని డ్రా చేయలేం కష్టం అనుకునే వాళ్ళైతే ఈ విధంగా ఫాలో అవ్వండి. చంక బాక్స్ డ్రా చేసిన తర్వాత అక్కడి నుంచి 6.5, మళ్ళీ నడుము దగ్గర నుంచి సీట్ వరకు 6.5 ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ విడ్త్ కింద బాటమ్ విడ్త్ మార్క్ చేశాను. ఇప్పుడు చెస్ట్ లూజ్కి నడుముకి సీట్కి మార్క్ చేసి షేప్ కలిపాను కదా, వీడియోలో చూపించినట్లుగానే మీరు ఖర్చు మళ్ళీ 2 ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలాగే షేప్ అయితే చక్కగా డ్రా చేసాము. నెక్ లెంత్ అయితే నేను మార్క్ చేసుకున్నాను. నెక్ లెంత్ ఫ్రంట్ వచ్చేసి 6.5 వరకు మార్క్ చేశానండి ఈ సైజ్కి. ఇక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే నెక్ అయితే క్యాన్వాస్ వేస్తాను కాబట్టి నేను నెక్ కట్ చేయను. ఇక్కడ షోల్డర్స్ కట్ చేసేసి ఆర్మ్ డౌన్ కటింగ్ చేసేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా మనం లైనింగ్ పర్ఫెక్ట్గా కట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ ఖర్చు టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడెక్కడ మనం డాట్స్ పెట్టేసుకుంటే టక్స్ డాట్స్ మన స్టిచ్చింగ్ కోసం యూజ్ అవుతుంది. నీట్గా కష్టపడకుండా ఈజీ ప్యాటర్న్లో అయిపోతుంది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా జాయింట్ వచ్చాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ పార్ట్ డిఫరెంట్గా, బ్యాక్ పార్ట్ డిఫరెంట్గా. ఫ్రంట్ వచ్చేసి ఇలా డిజైన్ ఇస్తారు, బ్యాక్ వచ్చేసి కొన్ని కొన్ని టాపులకి ప్లెయిన్ ఇస్తారు. ఇలా ఉన్నప్పుడు మనము 4 మడతలు వేసి తీసుకోకూడదు. సెంటర్లో మనము చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ సెంటర్లోకి రావాలి అని. అలా సపరేట్ చేసేసేయాలండి క్లాత్ని. ఫ్రంట్ పార్ట్ తనిగా, బ్యాక్ పార్ట్ తనిగా సపరేట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్స్ మనము సెంటర్లో డిజైన్ సెంటర్లో వేసేసుకోవాలి. ఇదిగోండి నేను సపరేట్ చేసేస్తున్నాను. డిజైన్ వచ్చే పీస్ సపరేట్ చేసేసాను, ప్లెయిన్ పీస్ సపరేట్ చేసేసాను. ఈ విధంగా సపరేట్ చేసి మనం డిజైన్ ఎలా ఉంది, నిలువు గళ్ళ లేకపోతే ఏదైనా బుటీస్ ఉన్నాయా, సెంటర్కి కరెక్ట్గా ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా ఖర్చు 1 ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా 1 ఇంచ్ చుట్టూరా ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకుంటూ మిగిలిన క్లాత్ పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ క్లాత్ అయితే హ్యాండ్స్కి యూస్ చేసుకోవచ్చు. లెంత్ చూడండి, ముందుగా మనం లైనింగ్ ఉన్న పొడవుకి 2 ఇంచులు తక్కువ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కరెక్ట్ పొడవు అయితే మార్క్ చేసుకొని ఒక కింద 2-3 ఇంచులు ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఎందుకంటే కింద ఫోల్డింగ్ చేసి కుట్టాలి, షోల్డర్ కూడా జాయింట్ కావాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ తీసేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా తీసేసుకుంటున్నాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ మొత్తం ప్లెయినే వచ్చింది నాకు. రిమైనింగ్ నాకు హ్యాండ్స్కి సర్దుకొని ఫుల్ హ్యాండ్స్ అంటే 3/4 హ్యాండ్స్ వచ్చే విధంగా నేను క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని రిమైనింగ్ క్లాత్ అంతా పక్కకు పెట్టేశాను. చూడండి, ఇలా మీరు ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ అయితే మిగిల్చాలి, మనం హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్స్ కావాలనుకుంటే నేను వీడియోలో చూపించే విధంగా అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని సేవ్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా మనము హ్యాండ్స్ తీసుకుంటున్నాం రిమైనింగ్ క్లాత్లో. ఇక్కడ హ్యాండ్స్ అయితే మనం కటింగ్ చేసుకున్నాము అడ్జస్ట్ చేసేసి. ఇప్పుడు ఇక్కడ మనకి 3/4 హ్యాండ్స్ అయితే కావాలి కదా. ఇక్కడ మనం ఉన్న క్లాత్ అంతా ఫోల్డింగ్ చేసుకున్నాను 4 మడతలుగా. మనం ముందుగా పొడవు అయితే తీసుకుందాము. పొడవు మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేస్తున్నాను. చంక కన్నా 1 ఇంచు తగ్గించి చంక కొలత కన్నా 1 ఇంచు మైనస్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ వస్తుంది. ఆ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనము ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు 7.5 వచ్చింది. చేయి లూజ్ వచ్చేసి మనము 6.5 పెట్టాలి, అంటే 1 ఇంచ్ మైనస్ చేయాలి కదా. ఇక్కడ మనము చంక డౌన్ బాక్స్ ఎలా డ్రా చేస్తామో అలాగే హ్యాండ్ డౌన్ బాక్స్ కూడా డ్రా చేయాలి. దానికి 3 ఇంచులు డౌన్ చేశాను. అక్కడ నుంచి 2.5 మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ కరెక్ట్గా లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆర్మ్ రౌండ్ డ్రా చేసాము. తర్వాత ఖర్చు దగ్గర 2 ఇంచులు మార్క్ చేసాము. ఈ విధంగా మార్క్ చేసి కింద చేయి లూజ్ అయితే 5.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా 5.5కి ఇక్కడ చంక లూజ్ నుంచి మార్క్ చేసి 2 ఇంచులు ఖర్చు కూడా షేప్ తీస్తున్నాను. ఈ విధంగా మనం హ్యాండ్ అయితే డ్రా చేసుకుంటున్నాం. ఇక్కడ చిన్న డౌట్ ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అక్క మీరు ఫుల్ లెంత్కి ఫుల్ హ్యాండ్స్కి కూడా కొలతలు సేమేనా, ఇదే ప్యాటర్న్గా కట్ చేయాలా, షార్ట్ హ్యాండ్కి ఏ విధంగా కట్ చేయాలి, 3/4కి ఏ విధంగా కట్ చేయాలని డౌట్ ఉంటుంది. మనకి హ్యాండ్ లెంత్ ఒకటే పెరుగుతుంది కానీ సేమ్ ప్యాటర్న్ అయితే చంక లూజ్ గీసే ప్యాటర్న్, తర్వాత ఖర్చు పెట్టే ప్యాటర్న్ మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుందండి. షార్ట్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా 3/4 అయినా. చూసారు కదా ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటాను, అర్థమైంది అనుకుంటానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి. ఇప్పుడైతే క్యాన్వాస్ అయితే చూపిస్తున్నానండి. నేనైతే పీస్ వేయను, క్యాన్వాస్ అయితే ఫినిషింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు నెక్ అయితే ఫినిషింగ్ చక్కగా కూరుతుంది కాబట్టి ఇక్కడ బుక్రమ్ క్యాన్వాస్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ లూజ్ నేను 2.5 ఇంచులు మార్క్ చేశాను కదా, ఇక్కడ నెక్ లెంత్ 6.5 మార్క్ చేశాను. కింద 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టానండి, సైడ్ కూడా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. వీడియోలో చూపించే విధంగా ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టిన క్లాత్ కూడా పెట్టేసి సైడ్ షేప్ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడ మనకి పలక ఆకారంలో ఉంది కదా, రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాము. 1 ఇంచ్ ఉంచి ఎక్స్ట్రా క్యాన్వాస్ అంతా తీసేసి ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు రౌండ్ షేప్కి అయితే మార్క్ చేసేసుకొని కటింగ్ చేసుకున్నాం. ఈ విధంగా బుక్రమ్ క్యాన్వాస్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ లెంత్ అయితే డ్రా చేస్తున్నానంటే వెనక మెడ, ఇక్కడ వెనక మెడ వచ్చేసి లెంత్ నేను టోటల్గా 8 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ షేప్ వచ్చేసి నేను పాట్ నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. 8 ఇంచులు పూర్తి పొడవు తీసుకున్నాను. దాంట్లో 2.5 3 ఇంచుల వరకు మార్క్ చేసి బాక్స్ చేశానండి. విడ్త్ 2.5, మనకి పొడవు వచ్చేసి 8, 2.5 బాక్స్ చేశాను. దాంట్లో షేప్ అయితే డ్రా చేశానండి పాట్ షేప్కి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి నేను బాదం షేప్ అయితే డ్రా చేశాను. రిమైనింగ్ ఎంత పొడవు 8లో మనం 2.5 పోను ఎంత ఉందో కింద ఇలా బాదం షేప్ అయితే డ్రా చేసేసి మనం 2.5 3 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ 2.5 ఇంచులు బాక్స్, విడ్త్ కూడా 2.5. ఇక్కడ మీకు వివరంగా రాస్తున్నాను. ఈ షేప్ వచ్చేసి మనకి టోటల్గా 8 ఇంచెస్లో, అంటే మనకి రిమైనింగ్ మిగిలింది 5.5లో మనము బాదం ఆకారం అయితే పెట్టాము. ఈ విధంగా మనం క్యాన్వాస్ షేప్ అయితే డ్రా చేసాం కదా. ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. మనము సపరేట్గా చేయాలా అంటే దీనికి జాయింట్ ఉండాలా అని డౌట్ రావచ్చు. ఇక్కడ సపరేట్ కాకుండా కటింగ్ చేసుకోవాలండి. కుట్టేటప్పుడు మనం సపరేట్ అయిపోవాలి. ముందుగా సపరేట్ అయిందంటే ఈ షేప్ అనేది పై పార్ట్ వేరుగా కింద పార్ట్ వేరుగా చేయకూడదు. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు కన్ఫ్యూజ్ ఉంటుంది, అంటే జరిగిపోతుంది క్లాత్. జరిగిపోకుండా మనకి రావాలి అనుకుంటే ఈ రెండు షేప్ పార్ట్స్ని మనం డివైడ్ చేయకూడదు, ఇలా కొంచెం జాయింట్గా ఉండాలి. ఇలా జాయింట్ ఉన్న పీస్ని మనం కుట్టడం సులువు అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ మనం 1 ఇంచ్ షేప్ అయితే పెట్టేసి చుట్టూరా మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకొని ఈ ప్యాటర్న్ని కట్ చేసుకుందాం. ఇలా back neck, front neck canvas, buckram canvas cut చేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే మనకి జాయింట్ అయితే లింక్ ఉంది. ఇప్పుడు కుట్టడానికి సులువు అవుతుంది కాబట్టి ఈ ప్యాటర్న్లో మనం క్యాన్వాస్ కట్ చేసుకుంటే కుట్టడం చాలా ఈజీ. చూసారు కదా. Thank you for watching.